ఈ రోజు గౌరవ కలెక్టర్ సిద్దిపేట జిల్లా ఆదేశాల అనుసారము గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మండల త్రీ పర్సన్స్ కమిటీ, MRO, municipal commissioner మరియు వైద్యాధికారి సభ్యుల బృందం, ఉప తహసీల్దార్ భార్గవ్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ గోల్కొండ నర్సయ్య మరియు శ్రీరిగిరిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బల్వీర్ సింగ్తో కూడినటువంటి ముగ్గురు సభ్యుల కమిటీ బృందం ఈరోజు గర్ల్స్ హబ్ హాస్టల్ను, బీసీ హాస్టల్ను మరియు కేజీవీబీ గజ్వేల్ నందు పాఠశాలను మరియు కాలేజీని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డీఎం మరియు హెచ్ఓ గజ్వేల్ డాక్టర్ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో KGVB special officer Anuradha, Gajwel Pragnapur municipality sanitary inspector Ravinder, MPHO Surender, epidemic cell సభ్యులు దేవసాని వాసుదేవ్, స్థానిక ఏఎన్ఎంబి నిరూప, ఆశా వర్కర్లు మంజుల, రేణుక, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. నేను డాక్టర్ ఆనంద్. మన సిద్దిపేట డిస్ట్రిక్ట్కి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ డిఎంఎన్హెచ్ఓగా ఉన్నాను ప్రజెంట్. అంటే పుట్ల సారేమో, డాక్టర్ పుట్ల శ్రీనివాస్ సారేమో డీడీఓ ఆఫ్ the DMNH ఆఫీస్గా ఉన్నారు. మనం ఇప్పుడున్న సీజనల్ వ్యాధులకు సంబంధించి కానీ, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల ప్రకారం కానీ, యాజ్ పర్ మన డిస్ట్రిక్ట్ హానరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ, అడిషనల్ కలెక్టర్ మేడం గారి ద్వారా ఇన్స్ట్రక్షన్స్ వల్ల మన డిస్ట్రిక్ట్లో ఉన్న హాస్టల్స్ని, స్కూల్స్ని విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ స్కూల్స్ని, హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన హాస్టల్లో నేను చూసిన సరౌండింగ్స్ కానీ, ఇవన్నీ కానీ చాలా వరకు ఫుడ్ మెయింటెనెన్స్ అన్నీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే శానిటేషన్ విషయంలో కొంచెంగా ఉన్నాయి. అవన్నీ ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, వార్డెన్ గారికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా వాటిని రెక్టిఫై చేస్తానని చెప్పారు. అవి కూడా మైనర్ థింగ్సే ఉన్నాయి, మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేవు ఇక్కడ. సో వాటిని కూడా మనం రెక్టిఫై చేసుకుంటే ఏ విధమైన ఈ సీజన్లోకి వచ్చే డెంగ్యూ కానీ, మలేరియా కానీ, ఈ డయేరియా, డిసెంట్రీ లాంటి వామిటింగ్స్ కానీ, పెయిన్ అబ్డామిన్ కానీ, టైఫాయిడ్ కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఆ మెయింటెనెన్స్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది మనకి. సో ఇలాగే మేము రెగ్యులర్గా లోకల్గా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కానీ, వీళ్ళందరితో కోఆర్డినేట్ అవుతూ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ గారితో కోఆర్డినేట్ అవుతూ ఇక ప్రతి ఒక్క మండలంలో కానీ, మున్సిపల్ ఏరియాలో కానీ మేము ఈ విజిట్స్ చేసి స్కూల్స్ని, హాస్టల్స్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకి కావాల్సిన ప్రాపర్ గైడెన్స్ కానీ, సపోర్ట్ కానీ మెడికల్ నుంచి మా సపోర్ట్ మేము ఇస్తాం. అలాగే ఇక్కడ ఒక క్యాంప్ పెట్టి ఈరోజు పిల్లలందరినీ స్క్రీన్ చేసి వాళ్ళకి ఏదన్నా ఏ చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అప్పటికప్పుడే ఇక్కడే మేము రెక్టిఫై చేసి వాళ్ళకి తగు మెడిసిన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. Thank you.